మొదటిగా ఈ యొక్క రెండు చేతులతో మనం ఈ యొక్క ప్రాణముద్ర వేస్తాం. ఈ రెండు చేతులను కూడా మనం నెమ్మదిగా ఇలా తీసేసుకుంటాం. తీసుకున్న తర్వాత ప్రాణముద్ర వేసేటప్పుడు మన యొక్క చిటికెన వేలు మరియు బొటన వేలు, ఉంగరపు వేలు మూడింటిని కూడా ఇలా కలిపేస్తాం. ఇలా కలిపేసేసి ఇలా ఉంచడాన్ని మనం ప్రాణముద్ర అంటాం. ఈ యొక్క ప్రాణశక్తి మన ఫ్లో కావడానికి ఉపయోగపడుతుంది. జస్ట్ టిప్స్ మాత్రమే ఇలా టచ్ చేస్తాం, టైట్గా పెట్టిన అవసరం లేదు. ఈ ఎలా లోపలికున్నా సరే ఈ మూడింటిని కలిపి ఉంచడాన్ని మనం ప్రాణముద్ర అంటాం. ఈ యొక్క ప్రాణముద్ర ఇలా పెట్టవచ్చు, ఇలా పెట్టవచ్చు, ఎలా పెట్టినా సరే మనకి ఈ యొక్క ప్రాణశక్తి అనేది మన శరీరంలో ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రాణశక్తి ఫ్లో కావడం ద్వారా మన శరీరం అంతా కూడా మనకి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి, క్రానిక్ డిసీజెస్ వస్తుంటాయి, లేదా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి కానీ, లేక మన బ్లడ్లో ఉన్న ప్యూరిఫికేషన్ కావడానికి కానీ, లేక మన యొక్క కాన్స్టిపేషన్ ప్రాబ్లం అలాంటి టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోవడానికి కానీ, వీటన్నిటికి కూడా ఈ యొక్క ప్రాణముద్ర అనేది ఉపయోగపడుతుంటుంది. ఈ ప్రాణముద్రను మనం కింద కూర్చొని వేసుకోవచ్చును. పద్మాసనం కానీ, సుఖాసనం కానీ, వజ్రాసనంలో కానీ మనం చేయవచ్చును. అలా లేదా మనం వాకింగ్ చేస్తూ అయినా సరే ఈ ముద్ర వేసేసుకోవచ్చును. ఉదయం మరియు సాయంత్రం 15 నుంచి 20 నిమిషాల వరకు కూడా ఇలా మనం ఈ యొక్క వేళ్ళని ఇలా పెట్టేసేసుకొని మనం ముద్ర వేసేసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తి ఫ్లో అనేది జరుగుతూ ఉంటుంది.